హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే అల్లంపూర్కి వెళ్తున్నాము. టికెట్ వచ్చేసి ఒక్కొక్కరికి సిక్స్టీ రూపీస్. సో నేను అమ్మ బయలుదేరుతున్నాం అనమాట. ఏంటి టికెట్ రేట్ చెప్పాను అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, మనకి ఫ్రీ బస్ అయితే లేదు అల్లంపూర్కి. ఎందుకంటే ఇది తెలంగాణకు సంబంధించినది కాబట్టి మనం ఖచ్చితంగా టికెట్ తీసుకోవాల్సిందే. మొత్తానికైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో నాతో పాటు వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము టెంకాయ తీసుకొని లోపలికి వెళ్తున్నాము. ఫస్ట్ అయితే మనము శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోవచ్చు అనమాట. సో టెంపుల్ నుండి బయటకు వస్తే ఇక్కడ మనకి నవబ్రహ్మ గోశాల కనపడుతుంది, దాన్ని మనం చూడొచ్చు. అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి తుంగభద్ర నది కనపడుతుంది, దాన్ని కూడా మనం చూడొచ్చు. ఇక్కడైతే మీరు శివలింగాన్ని దర్శనం చేసుకోండి. అలాగే లోపలికి వెళ్తే మనకి గజస్తంభం కనపడుతుంది. ఇక్కడైతే మేము పూజ చేసుకొని లోపలికి వెళ్ళామన్నమాట. సో లోపలికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకుని బయటకు వస్తే ఇక్కడ టెంకాయ కొట్టే స్థలం ఉందన్నమాట. సో ఇక్కడ టెంకాయ కొట్టాము. అలాగే ఇక్కడ ఒక శివలింగాన్ని దర్శనం చేసుకున్నాము. ఇంకా ముందుకు వెళ్తే మనకు ఒక టెంపుల్ అయితే కనపడుతుంది అనమాట. ఆ టెంపుల్లో కూడా మనం శివలింగాన్ని దర్శనం చేసుకోవచ్చు. ఏంటి అన్ని చోట్ల శివలింగమే అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఇక్కడ అల్లంపూర్లో మనకి స్పెషల్ ఏంటంటే నవబ్రహ్మ ఆలయాల్లో శివలింగాలే ప్రత్యేకమైన దర్శనాలు అన్నమాట. ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే మనకి శ్రీ జోగులాంబ అమ్మవారి దేవస్థానం కనపడుతుంది. సో ఇక్కడైతే మనము అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. మీకు తెలుసు కదా, మన భారతదేశంలో పద్దెనిమిది శక్తిపీఠాలు ఉన్నాయి. అందులో నుండి ఒక శక్తిపీఠమే ఇక్కడ మనకి శ్రీ జోగులాంబ అమ్మవారిగా వెలిసిందనమాట. సో ఇక్కడైతే మనం అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. మొత్తానికి మేము దర్శనం చేసుకొని మేమైతే బయటికి వచ్చేసామన్నమాట. ఈ టెంపుల్ నుండి మనం బయటకు వచ్చాక లెఫ్ట్ సైడ్లో మనం మరకతమణి శివలింగాన్ని చూడొచ్చు అనమాట. ఈ శివలింగాన్ని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. టెంపుల్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనము దర్గా ఉంది. ఆ దర్గాలో దేవుని దర్శనం చేసుకొని ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి దేవస్థానం కనపడుతుంది. అందులో మనం అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే అక్కడ బంగారు బల్లి, వెండి బల్లిని కూడా దర్శనం చేసుకోవచ్చు అనమాట. దాన్ని ముట్టుకోవచ్చు. ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఒక టెంపుల్ కనపడుతుంది. ఇందులో కూడా మనం శివలింగాన్ని దర్శనం చేసుకోవచ్చు. నాతో పాటు మీరు కూడా చూడండి. చాలా పీస్ఫుల్ ప్లేస్ ఫ్రెండ్స్, అసలు ఎవ్వరు ఉండరు. మనం లోపలికి వెళ్ళి శివలింగాన్ని ముట్టుకొని మరి దర్శనం చేసుకోవచ్చు. మన కోరికలు కూడా చెప్పుకోవచ్చు అనమాట. సో ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మీరు కూడా ఈ టెంపుల్స్ని విజిట్ చేయండి. చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎవ్వరు ఉండరు, ఏకాంతంగా మనము శివుడు మాత్రమే ఉంటారనమాట. సో అది ఫ్రెండ్స్, ఇంకా మొత్తానికైతే మేము బయటికి వచ్చాము. ఇంకా టెంపుల్ దగ్గరకు వచ్చాక ఇక్కడ ఉసిరికాయ చెట్టు దగ్గర దీపం వెలిగించి మేమైతే పూజ చేసుకున్నాం అనమాట. సో పూజ చేసుకున్నాక ఇంకా ప్రసాదం కోసం మేము లడ్డు కౌంటర్ దగ్గరకు వచ్చాము. ఒక లడ్డు, ఒక పులిహోర ప్యాకెట్ అయితే తీసుకున్నాం అనమాట. టెంపుల్ పక్కనే నిత్య అన్నదాన సత్రం అయితే ఉంది. ఆ సత్రం దగ్గరికి వెళ్ళాము. అక్కడైతే అన్నదానం జరుగుతుంది. మా అమ్మ అయితే భోంచేసేకి వెళ్ళింది. నేనైతే ఈరోజు ఫాస్టింగ్ ఉన్నాను. సో మొత్తానికైతే సత్రం అయితే చాలా బాగుంది. ఇంకా కూర్చోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి ఒక పెద్ద హాల్ అయితే ఉంది. ఇక్కడ రూమ్స్ కూడా రెంట్కి ఇస్తారనుకుంటా. సో ఈరోజు యాక్చువల్లీ కుంకుమార్చన జరుగుతుంది. చాలామంది వచ్చారు. మేమైతే అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చామన్నమాట. సో మాకైతే తెలియదు. మొత్తానికైతే ఇక్కడ కుంకుమార్చన అయిపోయాక చీరలు కూడా పంచారు. మాకు కూడా వచ్చింది, మేము కూడా తీసుకున్నాము. సో అలాగా ఇంకా తుంగభద్ర నది దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే వ్యూ చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు మీరు కూడా చూడండి నాతో పాటు. సో ఇదే మన తుంగభద్ర నది అన్నమాట. సో తుంగభద్ర నది తీరంలోనే మనకి శ్రీ జోగులాంబ అమ్మవారి దేవస్థానం, అలాగే శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఉంది. ఈ తుంగభద్ర నదిలో మనం స్నానం చేయొచ్చు, అలాగే దీపాలు కూడా వెలిగించొచ్చు. ఎందుకంటే ఇది కార్తీక మాసం కాబట్టి. అది ఫ్రెండ్స్, ఈ స్థలాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు ఫ్రెండ్స్. మొత్తానికైతే మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ నుండి మళ్ళీ మేము శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఎందుకంటే ఇంకా మిగతా శివలింగాస్ ఉన్నాయి కదా, ఆ లింగాలు కూడా నేను మీకు చూపిస్తాను. సో మీరు ఇప్పుడు చూస్తున్నదైతే మెయిన్ టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్లో వీడియో అయితే అలో లేదు, అందుకే నేను మీకు చూపించలేకపోతున్నాను. పక్కనున్న టెంపుల్స్ అయితే నేను మీకు చూపిస్తాను, మీరు కూడా దర్శనం చేసుకోండి. నేనైతే చెప్పాను కదా, నవ బ్రహ్మ ఆలయాలు తొమ్మిది ఉన్నాయి. ఆ తొమ్మిది టెంపుల్స్లో మనము తొమ్మిది శివలింగాలని దర్శనం చేసుకోవచ్చు. ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క పేరు ఉంది. ఆ పేరు కూడా నేను మీకు చెప్తాను. ఏంటంటే స్వర్ణ బ్రహ్మ ఆలయము, పద్మబ్రహ్మ ఆలయము, తరుణ బ్రహ్మ ఆలయం, గరుడ బ్రహ్మ ఆలయం, కుమార బ్రహ్మ ఆలయం, అర్ధనారీశ్వర బ్రహ్మ ఆలయం, వీరబ్రహ్మ ఆలయం, విశ్వబ్రహ్మ ఆలయం, బాలబ్రహ్మ ఆలయం. మొత్తం మనకి తొమ్మిది లింగాలు ఫ్రెండ్స్. సో ఇప్పుడు మీరు చూస్తున్నది మనకి బంగారు కలర్లో ఉంటుంది, కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఈ లింగాన్ని మీరు బాగా దర్శనం చేసుకోండి. పక్కనే మనకి ఇంకో టెంపుల్ ఉంది. ఈ టెంపుల్లో మనకి గ్రీన్ కలర్లో కనపడుతుంది అనమాట. సో ఆ లింగాన్ని కూడా మీరు చూడొచ్చు అనమాట. సో నేను చెప్పబోయేది ఏంటంటే, చాలామంది ఏం చేస్తారంటే టెంపుల్ అంటేనే ఇంక వచ్చేస్తాం, మెయిన్ టెంపుల్ దర్శనం చేసుకుంటాం, వెళ్ళిపోతాం. అలా కాకుండా మనం టైం చూసుకొని పక్కనున్న టెంపుల్స్ కూడా మనం దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి తొమ్మిది లింగాలు ఉన్నాయి. ఆ లింగాలను మొత్తం దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎంతసేపు చూసినా కూడా తరిమి తీరదనమాట. అంత మంచి ప్లేస్ అన్నమాట. ఈ టెంపుల్స్ యొక్క శిల్పకళ అంత అందంగా, అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. సో మీరు ఈసారి వచ్చినప్పుడు అన్ని టెంపుల్స్ని విజిట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మేమైతే అన్ని లింగాలని దర్శనం చేసుకున్నాము, అలాగే అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాం. చాలా బాగా జరిగింది. సో మీరు ఇక్కడ చూసినట్లయితే ఎదురుగానే మీకు ఒక మ్యూజియం కూడా ఉంది, దాన్ని కూడా మీరు సందర్శించగలరు. సో మొత్తానికైతే మేము ఇప్పుడైతే రిటర్న్ అవుతున్నాం అన్నమాట. సో ఇక్కడి నుండి మేము అల్లంపూర్ చౌరస్తాకి ఒక ఆటో తీసుకున్నాము. ఛార్జీ ఒక్కొక్కరికి ఫార్టీ రూపీస్ అన్నమాట. అల్లంపూర్ చౌరస్తా నుండి కర్నూలుకి డైరెక్ట్ ఆటోలు కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కరికి థర్టీ రూపీసే తీసుకున్నారు. ఇదేదో బాగుందనేసి మేమైతే ఆటో ఎక్కి వచ్చేసామన్నమాట. మొత్తానికైతే ఈ టెంపుల్ ఎక్కడుందనుకుంటున్నారు? తెలంగాణ రాష్ట్రంలో గద్వాల జిల్లా అల్లంపూర్ గ్రామంలో శ్రీ జోగులాంబ అమ్మవారి దేవస్థానము, అలాగే శ్రీ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానము ఉన్నాయి. అలాగే నవబ్రహ్మ ఆలయాలు అంటే తొమ్మిది లింగాలని మనం దర్శనం చేసుకోవచ్చు అనమాట. సో అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you, Tata.